మీకు చాలామంది ఇక్కడ పొరపాటు పడుతుంది ఏంటంటే, నేను ఎమర్జెన్సీని సమర్థిస్తూ రాయలే. అది ఎమర్జెన్సీ పెట్టకుండా ఆవేళ అలాంటి పరిస్థితుల్లో ఇంకొక ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా? ఎమర్జెన్సీ పెట్టకుండానే ఆవిడ రాజీనామా చేసేయటం జరిగితే ఇంకా పార్లమెంటరీ ఎలక్షన్లు ఇవన్నీ ఎందుకు? పార్లమెంటరీ ఎలక్షన్లు అయిన తర్వాత పదవులు దింపడం కానీ ఎక్కించడం కానీ పార్లమెంట్లో జరగాలి, అది కూడా లోక్సభలో జరగాలి. సో ఆవేళ ఆవిడ ఏంటి, జయప్రకాష్ నారాయణ స్టేటస్ ఉన్నటువంటి మనిషి వచ్చి దిగిపోవలసిందే, లేకపోతే రేపు నుంచి నేను ఇంట్లోంచి బయటికి రానేమో, గొడవ చేస్తున్నాం అంటే రాజీనామా చేయమని, రాజీనామా చేసేసి వెళ్ళిపోవాలి, అంతే అయిపోయింది. ఒక సోషలిస్ట్ థీరీ అంటూ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం కోసమే గొడవ అంతా స్టార్ట్ అయింది. అదే రాశాను నేను. ఇందిరాగాంధీ అన్న మనిషి అరవై తొమ్మిదిలో వివి గిరి గారిని గెలిపించడం కానీ, ఆ తర్వాత డెబ్బై ఒకటిలో ఎలక్షన్లు పిలవటం కానీ, ఇవన్నీ ఏంటంటే అప్పుడు దాకా నడుస్తున్నటువంటి పద్ధతిలోంచి ఆవడి కాంగ్రెస్ తీర్మానం ప్రకారం సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీని డెమోక్రటిక్గా సెటప్ చేద్దామని, మిగతా కమ్యూనిస్ట్ పోరాటాలు అవి చేసి తుపాకీ కొట్టడం ద్వారా అధికారాలు అవన్నీ జరిగాయి చాలా దేశాల్లో. ఇక్కడ నెహ్రూ గారి పాలసీ ఏంటంటే ప్రజల ఆమోదంతో మనం సోషలిజం తీసుకురావాలని, అదే జరిగింది. ఆ ప్రయత్నంలోనే దాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా క్యాపిటలిస్టులు అందరూ వ్యతిరేకించారు. క్యాపిటలిస్ట్ థియరీ ఉన్న వాళ్ళందరూ ప్రధానంగా ఎవరంటే ఈవేళ అధికారంలో ఉన్నటువంటి జనసంఘ్ పార్టీ, అంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో వాళ్ళకి మూలం ఆర్ఎస్ఎస్. నేను అనేక సార్లు చెప్పాను, ఆర్ఎస్ఎస్ అంటే గురూజీ గోల్వాల్కర్ రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ చదవండి. దాని ప్రకారం ఈ దేశంలో సోషలిస్టులు ఉన్న వాళ్ళందరినీ నిర్మూలించాలి అన్నాడు ఆయన. అలాగే ముస్లిమ్స్కి క్రైస్తవులకి ఈ దేశంలో వాళ్ళు ద్రోహులు, వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు అన్నాడు. ఇది హిందుత్వ దేశము అన్నాడు. కాన్స్టిట్యూషన్ కూడా వాళ్ళు అంగీకరించలేదు. మొన్న మొన్నటి దాకా ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద త్రివర్ణ జెండా ఎగిరేది కాదు, మొన్న ఈ మధ్య మొదలెట్టారు వాళ్ళు. అక్కడ జనం నడుస్తున్నటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. ముస్లిం లీగ్ ఎలా అయితే ముస్లిమ్స్ పార్టీయో, ఆర్ఎస్ఎస్ అనేది హిందువుల గొప్పతనం, హిందువుల ఇది మనది పార్టీ, ఇక్కడ ఎవరన్నా మతం మారితే వాడు సెకండ్ రేట్ సిటిజన్ అన్న లెవెల్లోకి వచ్చింది. దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎక్కువ పార్టీలు ఉన్నాయి. అయితే ఈవేళ ఎందుకు వచ్చిందంటే వాళ్ళ ప్రిన్సిపల్ ఉంది వాళ్ళకి. మీకు కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఏమైంది, కాంగ్రెస్ పార్టీ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకించే వాళ్ళు సెక్యులర్. సెక్యులర్ అంటే అర్థం ఏంటో చెప్పడానికి చాలా మందికి అర్థం తెలియదు.